Welcome to our channel. Welcome to our channel. ఈ రాశుల వారికి కుబేర యోగాన్ని అనుగ్రహించిన శుక్ర బుధ గ్రహాలు. గ్రహాల రాజు సూర్యుడు తన సొంత రాశి అయిన సింహరాశిలోనికి సంచరించాడు. ఇదే రాశిలో ప్రస్తుతం శుక్రుడు బుధుడు సంచరిస్తూ ఉన్నాడు. అయితే ఈ యొక్క మూడు గ్రహాల యొక్క కలయిక కారణంగా త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. శ్రావణ శుక్రవారం, అందులోనూ వరలక్ష్మి వ్రతం చేసుకునే శ్రావణ శుక్రవారం నాడు త్రిగ్రాహ యోగము కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. త్రిగ్రహ యోగము ఈ రాశుల వారికి లాభాలను ఇస్తుంది. ఈ యొక్క యోగము ఈ రాశుల వారికి దశ మార్చబోతోంది. కొన్ని రాశుల వారికి ఇది వరమని చెప్పవచ్చు. ఈ యొక్క యోగం త్వరలో ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ముఖ్యంగా మేషరాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి జాతకులకు ఈ యొక్క త్రిగ్రహ యోగము ఎన్నో లాభాలను చే ఇవ్వబోతోంది. మేషరాశి వారికి సూర్యుడు, శుక్రుడు, బుధుడి కలయిక కారణంగా ఏర్పడే త్రిగ్రహ యోగంతో మేషరాశి వారి అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో వీరి యొక్క సిరి సంపదలు వెలువరిస్తాయి. ఏ పనులు చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. చానుకూల చాలా సానుకూల ఫలితాలు చూస్తారు. మేషరాశి జాతకులకు చేసే ప్రతి పనిలోనూ కూడా ఉత్సాహంగా ఉంటారు. మేషరాశి జాతకులకు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వృశ్చిక రాశి వారు సూర్యుడు, బుధుడు, శుక్రుడు కలయిక కారణంగా ఏర్పడే త్రిగ్రహ యోగంతో వృశ్చిక రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. వృశ్చిక రాశి జాతకులు కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ యొక్క సమయంలో వృశ్చిక రాశి జాతకులకు కలిసి వచ్చే గొప్ప సమయం అని చెప్పవచ్చు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇది వృశ్చిక రాశి జాతకులకు కలిసి వచ్చే సమయము. సింహరాశి వారు సూర్యుడు, బుధుడు, శుక్రుడు కలయిక కారణంగా ఏర్పడే త్రిగ్రహ యోగంతో సింహరాశి జాతకులకు లబ్ధి చేకూరుతుంది. సింహరాశి జాతకుల యొక్క సమయంలో ఏ పని చేసినా సత్ఫలితాలు పొందుతారు. కుటుంబంతో సంతోషంగానే ఉంటారు. సింహరాశి జాతకుల యొక్క ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. కష్టకాలంలో కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఈ యొక్క సమయంలో ధార్మిక కార్యక్రమాలు ఎక్కువగా దృష్టి పెడతారు. ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు సూర్యుడు, బుధుడు, శుక్రుడు కలయిక కారణంగా ఏర్పడే త్రిగ్రహ యోగంతో అదృష్టవంతులు అవుతారు. ఈ యొక్క సమయంలో పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థికంగా బలంగా ఉంటారు. ఉద్యోగం చేసేటువంటి వ్యక్తుల కెరీర్ పురోగతి ఉంటుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా లాభాలు బాట పడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.